నియోజకవర్గంలో ఏంది కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ అంటేనే రచ్చరచ్చ. ఎప్పుడు ఎవరు ప్రెస్ మీట్ పెడతారో, ఎవరు ఏం మాట్లాడతారో, ఆ తర్వాత ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి కాంగ్రెస్ పార్టీలో మళ్ళొక్కసారి పటాన్చెరు నియోజకవర్గంలో రాజకీయాలు బగ్గుమని, రాజకీయాలు ఎట్లా లొల్లి లొల్లి అవుతున్నాయో ఒక్కసారి చూడు. కాంగ్రెస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని అడ్డుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. మరి అక్కడ ఉన్న కాంగ్రెస్ ఆయన ఎవరు అసలు? మహిపాల్ రెడ్డి అనేట ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యక్తి కాదు. మొట్టమొదటిసారిగా ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఏది కారు గుర్తు మీద గెలిచిండు. తర్వాత ఇట్లా అధికారంలోకి రాగానే మరి ఆయన ఏం అరాచకాలు చేసిండో తెలియదు, పోయి కాంగ్రెస్ సంకన చేరిండు. కాంగ్రెస్ పార్టీ సంఖవాసన మంచిగుంటుంది కదా, ఆడ జాయిన్ అయిండు. జాయిన్ అయిన తర్వాత ఏమైపోయింది, అలా అభివృద్ధి పనుల కోసం అని తిరుగుతాడు. ఇక చూడు, పటాన్చెరు కాంగ్రెస్ పార్టీలో రచ్చరచ్చ. కాంగ్రెస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని అడ్డుకున్న కాంగ్రెస్ కార్యకర్తలే, వాళ్ళ పార్టీ కార్యకర్తలే అడ్డుకున్నారు. రోడ్డు ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే గోబ్యాక్ అంటూ కాంగ్రెస్ కార్యకర్తల నినాదాలు. పనులు పూర్తి కాక ముందుకే రోడ్డు పనులు ప్రారంభించిన మహిపాల్ రెడ్డి మంత్రి దామోదర్ రాజనరసింహ వచ్చాక రోడ్లు ప్రారంభించాలని పట్టుబట్టిలటి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు. కాంగ్రెస్ కార్యకర్తలను పచ్చి బూతులు తెచ్చిన పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగిన కాంగ్రెస్ కార్యకర్తలు. అయితే ఈ సీన్ మనం ఖచ్చితంగా చూడాల్సిందే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఇక చూడుర్రి ఎట్లా రచ్చరచ్చ అవుతుందో ఒక్కసారి చూడుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చూపెట్టి తెలంగాణ ప్రాంతం ఇక చూడుర్రి ఎట్లా. ఇగో ఇక్కడ శిలాఫలకానికి సంబంధించి రోడ్డు ప్రారంభానికి సంబంధించి అదేంది అంటే కాకముందుకే మహిపాల్ రెడ్డి వచ్చిందట. ఈ మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో బూతులు తిడుతుళ్ళు. I'm really very sorry, బూతులు ఘోరంగా ఉన్నాయిడా. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా వాయిస్ డల్ చేస్తున్నా పచ్చి బూతులు తిట్టిలు కాంగ్రెస్ కార్యకర్తలు. ఎమ్మెల్యే వీళ్ళనన్నాడు, వీళ్ళు వాళ్ళని అన్నాడు. మీరు కాదంటే ఇక్కడ చూసుకోరు ఒకసారి, నేను ప్లే చేస్తానా. ఇక్కడ ఎవరు అంటే పటాన్చెరు ఎమ్మెల్యేకి సంబంధించి ఇక్కడ ఉన్నాడు, ఆయనకు వ్యతిరేకంగా గో బ్యాక్ నినాదాలు అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎమ్మెల్యే తిట్టిండని వీళ్ళు, వీళ్ళు తిట్టిండని వాళ్ళు, మొత్తానికి శిలాఫలకానికి సంబంధించి రచ్చ రచ్చ కొనసాగింది. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రచ్చ ఎట్లుంటుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అన్నట్టు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది అంటే తన్నులాట కొట్లాట ఎట్లా జరుగుతుంది అని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిపాల్ రెడ్డిని అడ్డుకున్నారు. అడ్డుకొని మహిపాల్ రెడ్డి కూడా బూతులు తిట్టిండట. సో మేము కూడా తిడతాం, మేమెందుకు తగ్గుతాం అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు తట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు తిట్టుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే తనుకునే పరిస్థితి కూడా వచ్చింది. అక్కడ పోలీసులు నుండి అదుపు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది తెలంగాణ.